ఫ్రెండ్స్, బిగ్ బాస్ ప్లాన్ని నిఖిల్ తిప్పికొట్టాడా రోహిణి విషయంలో అంటే మనందరికీ తెలిసిన విషయం అవుననే. ఎందుకనంటే ఇక్కడ మ్యాటర్ చెప్తా వినండి. నామినేషన్స్ ప్రక్రియలో అందరినీ నామినేట్ చేసిన బిగ్ బాస్ రోహిణిని ఎలాగోలా సేవ్ చేసేద్దామని సెకండ్ ఫైనలిస్ట్ అని పెట్టడం జరిగింది. ఎందుకనంటే ఇప్పటి వరకు చూసినట్టయితే రోహిణిని ఎవరు నామినేట్ చేయలేదు. పైగా తను ఏంటంటే గేమ్స్ కూడా చాలా బాగా ఆడుతుండడంతో కంటెస్టెంట్స్ అందరూ కూడా తను స్ట్రాంగ్ ప్లేయర్ అనుకున్నారు. కానీ నిఖిల్ ఏం చేశాడంటే నిఖిల్కి లాస్ట్ అవకాశం రావడంతో ప్రేరణ నబీల్లో తను ఎవరిని నామినేట్ చేస్తాడు, ఎవరిని చేయలేడు. ఎందుకంటే అక్కడ వాళ్ళ దగ్గర వ్యాలిడ్ రీజన్స్ లేవు. రోహిణికి నామినేట్ ఏం చేశాడంటే నువ్వు నామినేషన్స్కి వెళ్ళలేదు కాబట్టి నువ్వు నామినేషన్స్ ఫేస్ చేసి రావాలని నేను అనుకుంటున్నా అని చెప్పాడు. ఆ గతంలో తను విష్ణుప్రియ విషయంలో కూడా విష్ణువుని కూడా నామినేట్ చేసిన రోజులు ఉన్నాయి. అదంతా పక్కన పెట్టేస్తే బిగ్ బాస్ ఏమనుకున్నాడంటే ఖచ్చితంగా నిఖిల్ నామినేట్ చేయడు, రోహిణిను నబీల్ ఇద్దరు కూడా, అంటే నబీల్ కూడా చాలా తక్కువ సార్లు నామినేషన్స్కి వచ్చాడు, ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. I mean వెళ్ళిపోవడం అంటే ఫోటో కాల్చకుండా అయిపోతుంది. వాళ్ళిద్దరిని పెట్టి ఏదో ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చి వాళ్ళిద్దరిలో ఒకళ్ళని అంటే రోహిణిని టాప్ 5కి పంపించేద్దాం అని అనుకున్నారు. కానీ ఆ పప్పులే ఉడకలేదు. సో ఆ విషయం మీద నాగార్జున ఈరోజు నిఖిల్ని ప్రశ్నించడం జరిగిందనమాట. సో నిఖిల్ని ప్రశ్నించితే నిఖిల్ అన్ని సింపుల్ రీజన్స్ చెప్తాడు సార్ అంటూ రోహిణి చెప్పింది. కరెక్టే, మరి తన్ని నామినేట్ చేసింది నిఖిలే కాబట్టి ఆ పర్సనల్గా ఆ కోపం అయితే ఉంటుంది. కానీ అది చిన్న రీజన్ అని ఎలా అనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. అసలు బిగ్ బాస్ అంటే నామినేషన్స్. మనం బిగ్ బాస్ గేమ్ అంతా చూడం, నామినేషన్స్ చూస్తాం. అయితే ఇంకా మొన్న నాగార్జున కూడా అదే అన్నారు కదా, నామినేషన్స్లో కనుక నీకు ఇష్టం లేకపోతే ఏదైనా చేయకపోతే సింపుల్ స్ట్రాటజీ వాడు అని. నామినేషన్స్ అంటే అసలు ఆ వీక్తో సంబంధం లేకుండా వాడే స్ట్రాటజీ అది. నామినేషన్స్ ఫేస్ చేయకుండా, ఎలిమినేషన్ అది ఫేస్ చేయకుండా ఎలాగా కరెక్టే చేశాడు నిఖిల్ రోహిణిని. ఎందుకనంటే ప్రతి వీకెండ్ ఎపిసోడ్లో మీరు ఈ సీజన్ కాదు కానీ గత సీజన్స్లో వాళ్ళకి బీపీ పెరిగిపోతుండేది, ఎలిమినేట్ అయిపోతామా లేదా అని. ఎందుకంటే ఎలిమినేట్ అయితే ఇంకా అప్పటి నుంచి డబ్బులు రావు వాళ్ళకి బిగ్ బాస్ నుంచి. సో రోహిణి అది గుర్తుపెట్టుకుని నాదొక్కటే రీజన్, అది సిల్లీ రీజన్, అది ఈజీ రీజన్ అంటే కుదరదు, అదే మెయిన్ రీజన్.